Kanchana 4 ఈసారి అంతకుమించి. 2011లో వచ్చిన కాంచన సూపర్ హిట్. 2015లో విడుదలైన Kanchana 2 block buster hit. 120 కోట్ల వరకు వసూలు చేసిన సినిమా ఇది. 65 కోట్లతో నిర్మితమవుతున్న Kanchana 4. తమిళంలో ఒకప్పుడు కూడా హారర్ కామెడీ సినిమాలు వచ్చాయి. అయితే ఆ జోనర్ను టచ్ చేసిన లారెన్స్ తనదైన మార్క్ చూపించాడు. భయాన్ని, కామెడీని తగిన మోతాదులో కలపడంలో ఆయన సక్సెస్ అయ్యాడు. లారెన్స్కి అంతకుముందు ఎంత క్రేజ్ ఉన్నప్పటికీ కాంచన సిరీస్ ఆయనను దర్శక నిర్మాతగా నిలబెట్టేసింది. 2011లో కాంచన సినిమాను కేవలం 7 కోట్లతో నిర్మించిన లారెన్స్ ఆ తరువాత నుంచి ఈ సిరీస్ నిర్మాణానికి బడ్జెట్ను పెంచుతూ వెళుతున్నాడు. కాంచన సిరీస్లో లారెన్స్కి అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిందిగా Kanchana 2 కనిపిస్తుంది. తాప్సీ కథానాయికగా నటించిన ఈ సినిమాను లారెన్స్ 17 కోట్లతో నిర్మించగా 120 కోట్ల వరకు వసూళ్లను రాబట్టింది. ఇప్పటికీ ఈ సినిమా టీవీలో ప్రసారమైతే మంచి రేటింగ్ వస్తుంది. Kanchana 3 విషయానికి వస్తే వసూళ్లు పెద్దగా తగ్గలేదుగాని కంటెంట్ కాస్త వీక్ అనిపించుకుంది. ఈ నేపథ్యంలో లారెన్స్ కాస్త గ్యాప్ తీసుకుని కాంచన 4ను రంగంలోకి దింపే ప్రయత్నం చేస్తున్నాడు. Kanchana 4 సినిమా కోసం లారెన్స్ 65 కోట్లను కేటాయించడం విశేషం. ఖర్చు పరంగానే కాదు, వసూళ్ల పరంగా కూడా ఈ సినిమా తన కెరియర్లోనే భారీ చిత్రంగా నిలిచిపోవాలనే ఆలోచనలో ఆయన ఉన్నాడు. ఇక కంటెంట్ పరంగా కూడా గతంలో వచ్చిన 3 భాగాలకు మించి అన్నట్టుగా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఈ సినిమాలో పూజా హెగ్డే బధిర యువతిగా కనిపించనుందని అంటున్నారు. ఈ ఏడాది చివరిలోగాని వచ్చే ఏడాది ఆరంభంలోగాని ఈ సినిమాను విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.